కాలనీకి ఈరోజు ఒరిజినల్ పట్టాసు ఇష్యూ చేసి ఆ ఘనతను సాధించిన మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అలాగే స్వాగతం పలుకుతున్నాం. నిజంగా కూడా చాలా గర్వకారణం. గతంలో ఏ మంత్రి కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ నాయకుడు కానీ చేయలేని పనిని ఒకే ఒక్క ఎర్లీ మార్నింగ్ 3 o'clock
Ponguru Narayana గారి నాయకత్వం జిందాబాద్. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత నారాయణ గారి నాయకత్వం.
జహీర్ రెడ్డి రాలేదా? రాలేదు. ఓకే. జహీర్ కాంగ్రెస్ జహీర్ రెడ్డి రాలేదా? రాలేదు. ఓకే. జహీర్ కంగ్రాచులేషన్ చెప్పాలా ఈ కార్పొరేటర్. ఆయన ఏంటి ఎక్కడ? నేను నిజం చెప్తున్నా, దీనికోసంగా నేను కష్టపడినంత మిగతా ఏ వర్షం కష్టపడలే గవర్నమెంట్లో.
నారాయణ సారి నాయకత్వం.
ఆగా ఆగాగు ఎక్కడుందా? అవ్వలేదు. Okay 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 okay. అటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు సెక్రటరీతో, మినిస్టర్తో నెంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నా, రెవెన్యూ వాళ్ళతో కూర్చున్నా, వాళ్ళ సెక్రటరీతో కూర్చున్నా, మళ్ళీ వాళ్ళందరినీ కూర్చొని పెట్టా. నెల్లూరు నుంచి కలెక్టర్ని విజయవాడ పిలిపించి రెవెన్యూ సీసీఎల్ దగ్గర కూర్చొని పెట్టా. ఎందుకంటే అంటే ఏదో రాసేస్తే ఫైల్ మళ్ళీ నెగిటివ్ రాస్తారని అదే కూర్చొని పెట్టి ప్రొసీజర్ ఎలా చేస్తే సక్సెస్ అవుద్దో చెప్పమంటే ఆమె చెప్తే రాస్తే మళ్ళీ 3 సార్లు ఫైల్ నెల్లూరుకి వచ్చింది, 3 సార్లు. సరే లాస్ట్కి ఏంటంటే అందరూ చేశారు. నిన్న తెల్లవారు 3 గంటలకు రెవెన్యూ మినిస్టర్ సైన్ చేశాడు. తెల్లవారు 3 గంటలకి. నిన్న క్యాబినెట్ మళ్ళీ మిస్ అయితే 15 రోజులు. నేను మొన్న 4 రోజుల క్రితం అక్కడ పోయాను, వాటర్ సుజల ఎన్టీఆర్ సుజల ఓపెనింగ్ రోజు. ఆ రోజు నువ్వు కూడా వచ్చినట్టున్నావు శ్రీనివాసరెడ్డి, ఎన్టీఆర్ సుజల. ఆ రోజు చెప్పా ప్రెస్లో, త్వరలో తీపి కబుర్లు చెప్తాను అంటే నేను టార్గెట్ పెట్టుకున్నా ఈ క్యాబినెట్కి ఎట్టయినా క్లోజ్ చేయాలని. దాని ప్రకారం యాక్చువల్గా మా ఆఫీసర్లు కానీ మినిస్టర్ కానీ బాగా చేశారు. సీఎం కూడా 11 గంటలకు క్యాబినెట్ అయితే మార్నింగ్ 8 o'clock sign చేశాడు. అంటే ఆయన తిరిగి పోయారు 8 అయింది ఫైల్.
ప్రచారకర్త. కాబట్టి ఇది ఒక సాటిస్ఫాక్షన్ నాకు కూడా. నిజం చెప్తున్నాను, మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా, డ్రింకింగ్ వాటర్ చేసినా దానికంటే కూడా దీంట్లోనే సాటిస్ఫాక్షన్ ఉంది. ఒకటి ఒకటి అయిందనుకో, మిగతా వన్ బై వన్ యాక్చువల్గా చేసుకోవడానికి వే అవుట్ అవుతుంది, వే అవుట్. సీఎం గారు కూడా నేను క్లియర్గా ఏదో చిన్న చిన్న కొర్రీలు ఉన్నాయంటే పూర్ పీపుల్ కదా, మన ఎట్టా ఖాళీ చేయించలేం కదా, ఎంతకాలమైనాను చేస్తే పోతుంది. సీఎం గారు కూడా నేను యాక్చువల్గా ఇచ్చేయమని చెప్పడం నాకు అందరికీ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.